చక్కగా చెబుతూ తనకడ్డొచ్చినటువంటి వారందరినీ కూడా జయించాడు. అమ్మవారి అనుగ్రహ విశేషంతో అందరూ ఓడిపోయారు. ఇది చూచి పరమేశ్వరుడు ఆగ్రహానికి గురై తన త్రిశూలంతో ఆ పిల్లవాని శిరస్సుని కాస్త ఛేదించాడు. వెంటనే అమ్మవారికి విషయం తెలిసింది. ఆమె పరిగెత్తుకుని వచ్చింది. కోపంతో అందరినీ కూడా శపించడానికి సిద్ధంగా ఉంది. దేవతలకి పరిస్థితి అర్థమైంది. వాళ్ళంతా అమ్మవారిని ప్రార్థించారు. జగదంబ నమస్తుభ్యం శివాయైతే నమోస్తుతే, చండికాయై నమస్తుభ్యం కళ్యాణ్యైతే నమోస్తుతే. లోకాలను ఏలేటువంటి తల్లి నీకు నమస్కారము, మమ్మల్ని అనుగ్రహించు, నీ ఆగ్రహ జ్వాలలు మేము భరించలేము అంటే అప్పుడు అమ్మవారు అన్నారు, మత్పుత్రో యది జీవేత తథా సంహరణం నహి. మరణించినటువంటి నా పిల్లవాణ్ణి బ్రతికిస్తేనే, అతడు జీవిస్తేనే మీకు రక్ష, లేకపోతే మీ అందరినీ నేను సంహరిస్తానన్నది. దేవతలందరూ వణికిపోయారు. పరమేశ్వరుడు కూడా ఏమి చెయ్యాలో తెలియనటువంటి స్థితికి వెళ్ళాడు. అంతేకాదు, నా పిల్లవాడు జీవించటమే కాదు, అందరిలోకెల్లా గొప్పవాడవ్వాలి, అందరిలో పూజింపబడాలి, మొదటగా అతనినే అందరూ ఆరాధించాలి. యథాహి భవతాం మధ్యే పూజ్యోయంచ భవిష్యతి సర్వాధ్యక్షో భవేదద్య యూయం కురుత తద్యది. మీ అందరికీ కూడా అతడు అధ్యక్షుడవ్వాలి, మిమ్మల్ని అందరినీ పాలించాలి. అలాంటి అవకాశం నా పుత్రుడికి ఇస్తేనే మీకు రక్ష అనంగానే అప్పుడు పరమేశ్వరుడు ఆజ్ఞాపించాడు, ఉత్తర దిక్కుగా వెళ్ళండి, మొదటిగా ఏ జీవి అయితే కనిపిస్తుందో ఆ జీవి యొక్క శిరస్సు తీసుకుని రండి అన్నాడు. అందరూ వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు వారికి ఒక దంతం ఉన్నటువంటి ఏనుగు కనిపించింది.